స్వామిగౌడ్. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను గెలిపించగలరు. నాది చెత్తబుట్ట. నేను ఊరు అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
Okay, okay, okay.
ఇద్దరు పక్క పక్కన ఉంటే అయిపోతుండే, ఇబ్బంది ఏముంది?
సరే, నమస్కారం. నా పేరు స్వామిగౌడ్. నేను PSCS chairman. ఈరోజు అన్నారం గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా సతీమణి అయినటువంటి విజయ గారిని, బొమ్మత్తుల స్వామిగౌడ్ విజయ, విజయ స్వామిగౌడ్ రెండు అని పిలుస్తారు. మేము అన్నారం గ్రామానికి సేవ చేయడానికి ముందుంటాము. అన్నారం గ్రామంలో పూర్తిగా చెత్త నిండిపోయింది.
Talk back on. Camera.
చెత్తని తీసేసేందుకు మేము బరిలో దిగినాము. పూర్తి మద్దతుతో మాకు జనాలు మద్దతు ఇస్తారని కోరుకుంటూ, ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా మా గ్రామంలో అభివృద్ధి పనులు చేయాలని చాలా ఉంది. ప్రతి ఒక్క సమస్యను మా ఇంటి మనుషులుగా అందరినీ తీసుకొని మా ప్రతి 24 గంటలు మేము మా అన్నారం గ్రామంలో మా సొంత ఇంట్లోనే ఉంటాము. అది అర్ధరాత్రి వచ్చి డోర్ కొట్టినా లేచి మీ సమస్యలను పరిష్కరిస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంతవరకు నేను వార్డు మెంబర్ నుంచి ఇన్ఛార్జ్ సర్పంచ్, మళ్ళా ఎంపీటీసీ మరియు ఇప్పుడు PSC chairman నేను వచ్చినాను. అందరు మెట్టు కొంచెం మా గ్రామ ప్రజలు నాకు మెల్ల కొంచెం కొంచెం కాకుండా పెద్ద మొత్తంలో నాకు మెజారిటీ తెలుపుతూ, నాకు సహకరిస్తూ, నా రాజకీయ ఎదుగుదలకు సపోర్ట్ చేస్తూ, ఇందులో భాగంగా మహిళా అభ్యర్థి వచ్చినందున మా విజయ గారిని బరిలో ఉంచి ఆమె ఆడపడుచులు కానీ వాళ్ళ సమస్యలు కానీ అన్నారం గ్రామంలో ఉండి పరిష్కరిస్తుందని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
Pause recording. Button. Pause recording. Video recording button. Double tap to activate.
అన్న, ఓకేనా? ఇంకేమన్నా? నేను చేసిన సేవలతో పాటు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆడ విఏపి అంటే వృద్ధాప్య పింఛన్లు కొన్ని మిగిలి ఉన్నాయి. వాటిని కూడా పూర్తి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ఇంకా మన బీడీ కార్మికులకు పింఛన్లు కొంచెం రాలేవు, అవి కూడా అందరికీ శాంక్షన్ చేపిస్తానని కోరుకుంటున్నాను. అట్లాగే గ్రామంలో బాధలో ఉన్నటువంటి వారికి ఎవరైనా మరణించినచో నా వంతు కృషి ఒక 500 రూపాయలు కానీ 2000 రూపాయల వరకు మా పారితోషికం ఇస్తానని మీ ముందు నేను తెలియజేస్తున్నాను. అట్లాగే గ్రామంలో కోతుల బెడద ఉంది. కోతుల బెడద ప్రధాన సమస్య ఉంది. మేము సర్పంచ్గా రాగానే గ్రామ సంఘాల నాయకులతో మాట్లాడి ఒక డిసిషన్కి వచ్చి కోతులను మేము నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం. ఇది హైయెస్ట్ అనేది.